అందరికీ నమస్కారం. ఈ స్టూడెంట్స్ అందరూ 8th to 10th government స్కూల్లో చదువుతున్న విద్యార్థులు. కానీ వారు తయారు చేసిన ప్రాజెక్ట్స్ సమాజానికి ఉపయోగపడేవిగా, దేశానికి ఉపయోగపడేవిగా, అందరినీ ఆలోచింపచేసేవిగా ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్స్ ఏమిటి, వాటి ద్వారా ఏమి తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకోవాలంటే Mahatma Gandhi Municipal High School, Gandhinagar, Kakinadaలో జరిగే District Level Science Exhibition చూడవలసిందే. ఆ విద్యార్థులు అలాగే అధికారులు ఏమంటున్నారో మనము తెలుసుకోవాల్సింది ఈ వీడియో ద్వారా.
खड़ी सावधान। सैल्यूट करना, सामने सैल्यूट, सैल्यूट। विश्राम। सावधान।
కానీ ఎడ్యుకేషన్లో కానీ మన కాకినాడ జిల్లాని ముందుకు తీసుకెళ్లాలనే నిరంతర ప్రోత్సాహంతో మమ్మల్ని మనందరినీ కూడా ముందుకు నడిపిస్తున్న గౌరవ మన కలెక్టర్ మేడం గారికి గట్టి క్లాప్స్ ద్వారా మనం ఈ రోజు ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మేడం గారు చాలా బిజీగా ఉన్నారు. గౌరవ కలెక్టర్ మేడంని మాట్లాడవలసిందిగా కోరు.
ముందుగా మండల్ లెవెల్లో, అన్ని స్కూల్స్ లెవెల్లో ఈ ఎగ్జిబిషన్లో ప్రాజెక్ట్ షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత mandal level, then third level district level. కొన్ని ప్రాజెక్ట్స్ ఇప్పుడే నేను చూశాను, అసలు ఆశ్చర్యపోతున్నాను. ఇంత చిన్న పిల్లలు, 8th 9th class వాళ్ళు ఇంత మంచి ప్రాజెక్ట్స్. ఒక అబ్బాయి రోబోట్ చూపించారు, వాకింగ్ రోబోట్. అంటే ఎంత బ్రైట్ ఫ్యూచర్ ఉంది అబ్బాయికి. వాకింగ్ రోబోట్ ఈ ఏజ్ లో చేయగలుగుతున్నారంటే రేపు ఎక్కడ ఇస్రోలో, రేపు సైన్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ కి వెళ్తే ఎంత మంచి అవకాశాలు ఉంటాయి. టీచర్స్ ఎందుకంటే అందరినీ ఈరోజు అడిగాను వెళ్ళేటప్పుడు, ఎవరు మీకు ఈ నేర్పించారు, ఎలా మీకు తెలుసు ఈ ఏజ్లో? అందరూ వాళ్ళ టీచర్ పేరుతో సహా ఈ మేడం చూపించారు, ఈ మేడం నేర్పించారు. సో టీచర్స్ పాత్ర చాలా గొప్పది దీంట్లో. వాళ్ళు చాలా కష్టపడి ఆ టీచర్ స్టూడెంట్స్ని గైడ్ చేశారు, ఎలా మాట్లాడాలి కూడా చెప్పారు. ఒకటి ప్రొజెక్ట్ చేయడం, రెండోది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, దానికి యూటిలైజేషన్ ఏంటి, ప్రాబ్లం ఏంటి, అది కూడా చాలా బాగా మాట్లాడారు. అండ్ అవసరం ఉంటుంది. సో దానికోసం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా, జేఎన్టీయూ వాళ్ళని కూడా ఈ రోజు పంపిస్తాను. తప్పకుండా వాళ్ళది చూసుకొని ఎంత దీన్ని ఎక్కువ స్థాయికి తీసుకువెళ్ళాలి, దానికి గైడెన్స్ తప్పకుండా ఇస్తారు. So once again I wish all the best and congratulations to education department.
విద్యా వైజ్ఞానిక ప్రదర్శన, ఇంత హృద్యమైన విద్యా వైజ్ఞానిక ప్రదర్శనకి శాశ్వత జ్ఞాపకంగా ఉండేలాగా ఒక బ్రహ్మాండమైన లోగోని గౌరవ కలెక్టర్ మేడం గారు వారి యొక్క అమృత హస్తాలతో ఆవిష్కరిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భం. అదిగో logo, Kakinada District Level Science Exhibition 2023 లోగోని గౌరవ కలెక్టర్ మేడం గారు ఆవిష్కరించారు. ఇప్పుడు సైన్స్ ఆఫీసర్ గారు మేడం గారి చేతుల మీదుగా సైన్స్ ఆఫీసర్ గారికి అందజేయాల్సిందిగా కోరుతాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అది మనందరి హృదయంలో ముద్రించబడాలి.
మన జిల్లా కలెక్టర్ గారికి, మరొక ముఖ్య అతిథి వంగా గీతా విశ్వనాథ్ మేడం, మన ఎంపీ మేడం గారికి, ఎమ్మెల్సీ గారికి, కూడా చైర్పర్సన్ గారికి, మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మన సిటీ ప్రెసిడెంట్ గారికి, మాజీ కార్పొరేటర్లకు, RJD మేడం గారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, పేరెంట్స్ కూడా నా నమస్కారాలు, స్టూడెంట్స్కి నా దీవెన గారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, పేరెంట్స్ కూడా నా నమస్కారాలు, స్టూడెంట్స్కి నా దీవెన. ఈరోజు ఇక్కడ మన గాంధీ భవన్, గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో డిస్ట్రిక్ట్ లెవెల్ సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. మన కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషం. ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైనప్పటికీ కూడా మన జిల్లాలో సెలెక్ట్ అయిన వాళ్ళు స్టేట్లో కూడా మనకి బహుమతులు వచ్చేలాగా మీరు అందరూ కూడా ప్రతిభ చూపించాలని మనస్ఫూర్తిగా ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొన్న పిల్లలందరినీ కూడా దీవిస్తూ, అదేవిధంగా వెనకాల నుండి ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకు కూడా, టీచింగ్ స్టాఫ్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you madam గారు. సమయం చాలా తక్కువ, నిజం మాత్రమే ఉంటుంది. అదేనండి, మాయలుండవు, మంత్రాలు ఉండవు, సైన్స్ మాత్రమే ఉంటుంది. నీటితో దీపం వెలిగించడం, జల విద్యుత్ అంటున్నారు మా ఎంపీ మేడం గారు, జల విద్యుత్ అంటున్నారు.
విశేషం ఏంటంటే ఎవరు తయారు చేశారంటున్నారు అతిథులందరూ, మన సైన్స్ ఆఫీసర్ గారు తయారు చేశారు దీన్ని. ఆయనది ఆలోచన, వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తరతరాలుగా పిల్లలందరికీ తెలుసు. మీకు బహుశా మీరు చాలా అదృష్టవంతులు, మేము కూడా కాదు, మీరు చాలా అదృష్టవంతులు ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరూ. ఎందుకంటే అన్ని సౌకర్యాలు, ఇంత ప్రోత్సాహం, చదువుకోవాలని ఉత్సాహం ఉన్నా ముందుకెళ్ళడానికి ప్రోత్సాహం చాలా అవసరం. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన స్థాయిలో మన పిల్లలు మన స్కూల్లోనే కాదు, ఇప్పుడు మున్సిపల్ స్కూల్లో ఉంటే మున్సిపల్ స్కూల్లోనే కాదు, వాళ్ళు జిల్లా స్థాయిలో ఎదగాలి, రాష్ట్ర స్థాయిలో ఎదగాలి, జాతీయ స్థాయిలో ఎదగాలి, అంతర్జాతీయంగా కూడా మీరు ఎక్కడ చదువుకుంటానంటే అక్కడికి పంపించే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకు తల్లులు తండ్రులు కూడా మీ పిల్లల్ని ప్రోత్సహించండి, ఉత్సాహపరచండి. మన లోపల ఎవరున్నారో మనకి తెలియదు. మేము కూడా యావరేజ్ స్టూడెంటే, బట్ పొలిటికల్ గా పైకి వచ్చాము. అట్లాగే మీరు అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పి ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, చదువులో అన్ని రంగాలలో అన్ని విషయాల్లో, ఒక ఫుడ్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి అన్నిటికీ ప్రోత్సాహం ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలందరికీ ఆల్ the best చెప్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో చక్కగా మరి డాన్సులు అది చేసుంటారు, ప్రోగ్రామ్స్ ఇచ్చారో ఇస్తారో తెలీదు, పిల్లలు కూడా చాలా చక్కగా తయారై వచ్చారు, అన్ని రకాల కళా ప్రదర్శనలు కూడా పెట్టారు. మీ అందరికీ తల్లిదండ్రులకి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం.
నా శుభాకాంక్షలు, విద్యార్థులకు నా దీవెనలు. విశ్వంలో నాగరికత లేనప్పటి నుంచి కూడా నాగరికత డెవలప్మెంట్లో, అలాగే సమాజ ఆర్థిక అభివృద్ధిలో, సాంకేతిక రంగంలో, శాస్త్ర రంగంలో సైన్స్ అనేది కీలక పాత్ర నిర్వహించడం జరిగింది. ఆ సైన్స్ ఎగ్జిబిషన్ కూడా అద్భుతంగా మనకి 300 ప్రాజెక్టుల ద్వారా మనకి నిర్వహించడం, 2 రోజులు నిర్వహించాము. ఈ సంవత్సరం కూడా పాఠశాల స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయికి వచ్చింది. ఇప్పుడు రేపు 28, 29 తారీఖుల్లో కడపలో సెయింట్ జోసెఫ్ జూనియర్ కాలేజ్లో జరిగే సైన్స్ ఫేర్కి ఇక్కడ విజేతలు సిద్ధంగా, రేపు ఒక్కరోజే టైం ఉంది, వాళ్ళందరూ కూడా సిద్ధపడి ఉండాలి. మన జిల్లా వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం కూడా ఇన్స్పైర్ నామినేషన్లో నేషనల్ లెవెల్లో టాప్ 20లో ఉంటుంది. అలాగే మనకి
RJD madam గారి సమక్షంలో ఆవిష్కరణ. అదేవిధంగా స్వేచ్ఛకి ప్రతిరూపంగా స్వేచ్ఛాయుతంగా మనందరి హృదయాలు వికసించాలి, ఆకాశమంతా ఎత్తుకు వెళ్ళాలి ఆలోచనలు అనే అద్భుతమైన
జరిగింది. అంటే ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి ఏ ఒక్కరి కృషి కాదండి, అందరి సమిష్టి కృషి. ఎందుకంటే నిన్న మొన్న 2 రోజుల నుంచి సెలవు ఉన్నా సరే మన హెచ్ఎం గారు కానీ, మా స్కూల్ హెచ్ఎం వెంకటేశ్వర మాస్టర్ కానీ, వినీల్ గారు కానీ ఇక్కడే ఉండి ఇవన్నీ చూడడం చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు. ఈ ప్రోగ్రాము ఇంత ఇంత బాగా జరగడానికి ఒక 1 వీక్ నుంచి మా స్కూల్ టీచర్స్, స్టాఫ్ అందరూ కూడా కష్టపడి ఎలా చేయాలి ఏంటి అని ప్లానింగ్ చేసుకుని చాలా బాగా నిర్వహించారు. అలాగే ప్రోగ్రామ్స్ పెట్టి ఈ వేళ చూస్తుంటే నిజంగా వీళ్ళు పిల్లలే చేశారా ఈ కార్యక్రమం అన్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కొక్కరు వారు చేసే ప్రోగ్రామ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి Collector గారు కూడా మెచ్చుకోవడం జరిగింది. అది మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి పిల్లలు ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి కూడా ఒక్కసారి వన్ అండ్ ఆల్ అందరికీ కూడా thank you, thank you very much.
Good morning all. My name is Dean Abhyashree. I am studying 10th class from SNB ZPH High School in Tallarevu. So this project is safety manhole system. Currently there are manholes in cities and water comes upon the road. And the manholes are filled up even rainy season, and due to this manhole is not visible. So then those who walk be in danger of slipping the manholes. So we use our project to rectify these problems. Working. Initially switch on the power supply. The soil moisture sensor is detected. Whenever the soil moisture sensor is detected, the buzzer rings. Then we know that the manholes are filled and become alert. Advantages: mainly to prevent accidents in rainy seasons, and the manholes are filled or not by using this project. So this is our project. Thank you all.
అందరికీ నమస్కారం. నా పేరు పూర్ణిమ. నేను జెడ్పీ హై స్కూల్ నందు 9వ తరగతి చదువుతున్నాను. మా ప్రాజెక్ట్ పేరేంటే innovative things for blind people. దీంట్లో స్మార్ట్ షూ అనేది బ్లైండ్ పీపుల్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే, వారు ముందు ఏదైనా అవరోధం కనిపించినప్పుడు ఇది వెంటనే అల్ట్రాసానిక్ సెన్సర్ నుంచి ఆర్డినోకి పంపిస్తుంది. ఆర్డినో మైక్రో కంట్రోల్ నుంచి బజర్కి పాస్ చేస్తుంది. బజర్ ద్వారా అది ధ్వనిస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు అప్రమత్తంగా ఉండేటట్టు చేస్తుంది.
నమస్తే సార్, నా పేరు సిహెచ్ దుర్గా. నేను తునిలో ఎస్ఆర్జిహెచ్ స్కూల్ చదువుతున్నాను. 10th class చదువుతున్నాను. నా ప్రాజెక్ట్ పేరు సోలార్ కమ్ ఎలక్ట్రికల్ డ్రయర్. నా ప్రాజెక్ట్ పేరు.
Good morning everyone. My name is Gayatri. I am studying 9th class. I am from ZPP Girls High School, Samalkot. My project is drone operating. Drone is an unmanned aerial vehicle that can autonomously fly or be remotely controlled. Drones can be small as a palm of our hand and as large as an aircraft. Drones can use various purposes like entertainment, security, transport, agriculture, medical services, rescues like natural flows increases by the pressure exerted by the fluid. Next, types of drones. There are 4 types of drones. One are single rotor drone, multi-rotor drone, fixed wing.
Raja, I am studying 10th class. I am coming from Karpa High School. Today my project name is electric sensor for drivers.
Required parts: IR sensor, infrared sensor, one DC motor and one wheel, Arduino Uno and buzzer, relay, two electronic cells, rechargeable lithium ion cells. This gadget used to prevent the road accidents by causing of sleepiness. Glasses. Now I blinking my eyes, it will be turn offing and turn on the DC motor. Now I closing my eyes, the motor will be stop and buzzer making noise. Now I open my eyes, it will be starting the process which the motor will gets a motion.
అందరికీ నమస్కారం. My name is Kaka Parnadevi. My partner name is Kona Sri Satyalakshmi. My project name is Farmers Pump Jack. దీని ఏమైందంటే ఫార్మర్స్ పంప్ జాక్ విండ్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా మార్చి పంప్ జాక్ ద్వారా భూమి లోపల ఉన్న నీటిని వెలికి తీయడం. దీంట్లో ఉపయోగపడేవి wind mill, pulleys, conveyor belt, crank shaft, counter weight, walking beam, pumping unit. దీంట్లో మూడు పుల్లీస్ని ఉపయోగిస్తారు. ఒక పెద్ద పుల్లి, చిన్న పుల్లి, మరొక పెద్ద పుల్లి. పెద్ద పుల్లి విండ్ మిల్కి కనెక్ట్ అయి ఉంటుంది. విండ్ మిల్ తిరిగినప్పుడు పెద్ద పుల్లి తిరుగుతుంది. పెద్ద పుల్లి కనెక్ట్ అయిన చిన్న పుల్లి కూడా తిరుగుతుంది. ఇది స్పీడ్గా తిరుగుతుంది, లో టార్క్ని కలిగి ఉంటుంది. దీన్ని కలపబడి ఉన్న పెద్ద పుల్లి తిరుగుతుంది. హై టార్క్ని కలపబడి ఉంటే స్లోగా తిరుగుతుంది. పుల్లీస్ రొటేటరీ మోషన్ని క్రాంక్ షాఫ్ట్ రెసిప్రొకేటింగ్ మోషన్గా మార్చుతుంది. కౌంటర్ వెయిట్ వాటర్ని బ్యాలెన్స్డ్గా లిఫ్ట్ చేయడానికి.
అందుకే
అందరికీ నమస్కారం.
జనం ఎప్పుడు
ఈరోజు గాంధీనగర్ మున్సిపల్ స్కూల్లో district level science exhibition conduct చేయడం జరిగింది.
తర్వాత K Rajeshwari madam గారు ఎస్జిటి కే రాజేశ్వరి గారు.
బేసికలీ క్వాలిటీస్ అన్నీ కూడా బయటకు తీసుకొచ్చి, వాళ్ళలో క్రియేటివిటీ తీసుకొచ్చి, వాళ్ళకి రాబోయే జనరేషన్స్లోనే ఒక ఇన్నోవేటివ్ పర్సన్స్గా తీర్చిదిద్దే కార్యక్రమమే ఈ సైన్స్ ఎగ్జిబిషన్ లాంటివి. ఇలాంటివి కండక్ట్ చేయడం చాలా గర్వకారణం. అలాగే ఇది కాకినాడలో జరగడం ఇంకా ఆనందాన్ని ఇస్తుంది. హ్యూమన్ బ్రెయిన్ అన్నది మనకు ఒక బిగ్గెస్ట్ ల్యాబ్ లాంటిది. ఎందుకంటే 24 అవర్స్ పనిచేస్తుంది. ఆలోచనలు అన్నీ కూడా మనం చదువుకుంటున్నప్పుడు అవి వస్తూ ఉంటాయి, కానీ ఆలోచనలు బయటకు తీసుకొచ్చి అంటే వాళ్ళకి ఒక మార్గం తెలియదు. ఎప్పుడైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదో ఉన్నది మనకి, మీ ఆలోచనలు బయటకు తీసుకురండి, మీకు ఏంటున్నది అన్నది మేము సపోర్ట్ చేస్తామని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, స్టేట్ గవర్నమెంట్ అవనివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ అవని, ఎప్పుడైతే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారో వాళ్ళ ఉన్న క్వాలిటీస్ బయటకు వచ్చి రాబోయే తరానికి ఒక మంచి సైంటిస్ట్ రూపంలో మనకు అందిస్తారు. సో ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఏంటంటే పిల్లలన్నతో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతే వాళ్ళ ఉన్న క్వాలిటీస్ లేదంటే వాళ్ళ అయినా అంటే లోపించే అన్నది కూడా ఇక్కడ తెలుస్తుంది, వాళ్ళకి సెట్ చేయడానికి జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడానికి మన DEO madam గారు చాలా సహకరించారు. అలాగే టీం అంతా కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, స్కూల్ అవనివ్వండి, కాలేజ్ అవనివ్వండి, కాలేజ్ నుంచి వచ్చిన లెక్చరర్స్ అవనివ్వండి, వాళ్ళందరూ కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. సో ఆశిద్దాం ఇక్కడి నుంచి వెళ్ళిన పిల్లలు స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ thank you.
జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో మార్నింగ్ 10 గంటలకి స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎంపీ మేడం గారు, MLA గారు, MLC గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఎగ్జిబిషన్స్ అన్ని కూడా జిల్లా వ్యాప్తంగా పాఠశాల స్థాయి, అలాగే మండల స్థాయి, అలాగే జిల్లా స్థాయి. పాఠశాల స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మండల పాయింట్కి వచ్చారు. మండల స్థాయిలో ఎవరైతే విన్నర్స్ ఉన్నారో ఫస్ట్ విన్నర్స్ అందరూ కూడా జిల్లా స్థాయికి రావడం జరిగింది. మరి ఈసారి 3 డివిజన్స్గా మనం సపరేట్ చేయడం, జిల్లా వ్యాప్తంగా 204 ప్రాజెక్టులు జిల్లా స్థాయి నుంచి నలుమూలల నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులు చాలా మల్టీ లెవెల్ టాలెంట్స్ వాళ్ళకు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మకతను నింపడానికి Department of Science and Technology ఏం భావిస్తుందంటే, డాక్టర్లు, లాయర్లు అందరూ అవుతారు, కానీ బాల శాస్త్రవేత్తని తయారు చేయాలి, మన అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని తయారు చేయాలని ఒక మంచి కాన్సెప్ట్తో ఎవ్రీ ఇయర్ కూడా ఈ జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన కండక్ట్ చేయడం. రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఈ నెల 28, 29 తారీఖులలో జరుగుతుంది. ఇండివిజువల్లో విన్నర్స్ అయిన ఫస్ట్, సెకండ్, థర్డ్, అలాగే గ్రూప్లో విన్నర్స్ అయిన ఫస్ట్, సెకండ్, థర్డ్, అలాగే టీచర్ ప్రాజెక్టులో విన్ అయిన ఫస్ట్, సెకండ్, థర్డ్ అందరూ కూడా కడప జిల్లాలోని సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ ప్రాజెక్టు ప్రదర్శనలు మనము అక్కడ పెట్టవలసి ఉంది. కాబట్టి ఇక్కడ విన్నర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి మరి స్కూల్ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏ రకంగా ప్రాజెక్టులు సక్సెస్ అయ్యాయో రాష్ట్ర స్థాయిలో కూడా మన కాకినాడ జిల్లాకి 100% ప్రథమ, ద్వితీయ బహుమతులు వస్తాయని ఆశిస్తున్నాను నేను. ఈ రకంగా అందరూ కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. మరి ఈనాటి కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ, అలాగే మా ఉపాధ్యాయ బృందానికి, గైడ్ టీచర్స్కి, విద్యార్థి విద్యార్థులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.